తులారాశి వారికి వృత్తి ఉద్యోగాల పరంగా కాస్త చికాకు అనేది ఏర్పడుతుంది. వ్యాపారంలో కూడా కాస్త చికాకు ఎక్కువగానే ఉంటుంది. తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యంలో శుక్రుడితో కలిసి ఉన్నారు. గురువు ఈ వారం అంత బలంగా లేదు వీరికి. వచ్చిన అవకాశాలు వెనక్కి వెళ్ళడం అవి మీ మనోవేదన కారణమవుతుంది. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, హౌసింగ్ లోన్ కావచ్చు, లేదా బిజినెస్ లోన్ కావచ్చు, ఏదైనా సరే వచ్చే అవకాశాలు చేజారిపోతూ ఉంటాయి. అయితే అధైర్యపడవద్దు. ఏదైనా భగవత్ సంకల్పం మీకు ఎక్కువగా ఉంది. గురువు తులారాశిని చూస్తున్నారు పంచమాని, కాబట్టి పంచమ వీక్షణ గురుదృష్టి ఉంది కాబట్టి కొంత సానుకూల ఫలితాలు కొద్ది వరకు ఉంటాయి. వివాహం ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నం, చక్కగా అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వివాహ ప్రయత్నం చేద్దాము, వివాహం చేద్దాం అనుకున్న వాళ్ళకి వారికి మంచి సంబంధం కుదురుతుంది. చక్కగా వివాహం ఘనంగా చేయాలని చూస్తారు, అలాగే చేస్తారు కూడా. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టి మీ మనోధైర్యం ఏదైతే ఉందో ఆ ధైర్యాన్నే ముందుకు నడిపిస్తుంది. మనకి ధైర్యం లేక ఇలాగే ఉంటామని అనుకోవచ్చు. మీకు ధైర్యం ఎక్కువ, మీ ధైర్యమే మిమ్మల్ని నడిపిస్తుంది. ఎన్ని జాతకాలు చెప్పినా, ఎన్ని గ్రహస్థితులు బాగున్నా బాగోలేకపోయినా మీరు అవన్నీ పక్కన పెట్టి మన సంకల్పం, మనం దృఢంగా ఉండాలి, మనం పని చేయాలి అనే ధోరణి మీకు ఎక్కువ ఉంటుంది. ఆ ధోరణితోటే మీకు మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కాబట్టి ఎటువంటి భయాలు పెట్టుకోకుండా చక్కగా ముందుకెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాల్లో కాస్త చికాకులు అనేవి ఉంటాయి. వాటిని విషయంలో జాగ్రత్త వహించండి. కోర్టుకు సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, డాక్యుమెంట్ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, కాస్త ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. వాటి విషయంలో సాధ్యమైనంత వరకు సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఈ రాశిలో నియమించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే వచ్చిన అవకాశాలని చేజార్చుకుంటారు. కాస్త బద్ధకం అనుకోవచ్చు, లేదా చదువు మీద శ్రద్ధ తగ్గడం అనుకోవచ్చు, పెద్దల మాట పక్కన పెట్టి మన సొంత నిర్ణయాలు తీసుకోవడం అనుకోవచ్చు. ఏదైనా సరే ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు సొంత నిర్ణయాలు పనికిరావు. మా అన్నీ బాగే తెలుసు, అన్నీ బాగున్నాయి, మేము ఏమైనా చేయగలం అనే ధోరణి ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ఓవర్ కాన్ఫిడెన్స్. దానిని కాస్త తగ్గించుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రాశి వారికి సహజంగానే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. అయితే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కడ వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ మనకి ఎదగాలన్న తాపత్రయం లేదా ఎడ్యుకేషన్లో ఎదగాలన్న తాపత్రయం ఉండాలి.
చదువు విషయంలో నెగ్లిజెన్సీ లేకుండా చక్కగా చదవండి. మీ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో ఆ చదువు మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగపరంగా వ్యాపారపరంగా చక్కగా ఉంది. సప్తమాధిపతి అయిన కుజుడు వ్యయంలో ఉన్నారు. వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరి సానుకూల పడతాయి. మనోధైర్యం తక్కువగా ఉంటుంది. ధైర్యాన్ని పెంచుకుని ముందుకు సాగండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మొగలుపు కుంకుమతోటి, ఆరావళి కుంకుమతోటి, కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. అదేవిధంగా లక్ష్మీ తామరవతులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 4, కలిసొచ్చే రంగు ఆకుపచ్చ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ శ్రావణ మాసంలోనే ఒక 5 రోజులు లేదా 11 రోజులు ప్రతిరోజు ఒక 5 మంది కానీ 11 మంది ముత్తైదులకు తాంబూలం ఇవ్వండి. ఇది చిన్న చిట్కా అయినా మీకు ఎంతో మేలు చేస్తుంది. వాళ్ళ ఆశీర్వచన బలం అనుకోవచ్చు. వాటి వల్ల ఏదైతే మీ మనస్సంకల్ప కోరిక ఏదైతుందో అది నెరవేరుతుంది.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.